హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అయిపోయే చికెన్ బిర్యానీ చూపిస్తున్నాను. చికెన్ బిర్యానీ ఈ ప్రాసెస్లో చేస్తారంటే చికెన్ ముక్క చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది, రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వస్తుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. కిలో చికెన్ తీసుకున్నాను. మీడియం సైజు ముక్కలుగా కట్ చేయించుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఒక గంట ముందుగా ఇందులో నేను ఉప్పు, పసుపు, కారం, ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. 2 గ్లాసులు అంటే అరకిలో బియ్యం ఇవి. 1 కిలో చికెన్కి అరకిలో రైస్ అయితే వేరేగా కర్రీస్, గ్రేవీ ఇలా ఏమీ అవసరం ఉండదు. ఈ రేషియోలో తీసుకున్నారంటే బిర్యానీతో పాటు చికెన్ ముక్కలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ బియ్యంలో నీళ్లు పోసుకొని 2-3 సార్లు చక్కగా కడుక్కొని మళ్ళీ మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ మసాలా కోసం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు, నల్ల యాలుక 1, 5 యాలకులు, చిన్నవి 2 దాల్చిన చెక్క ముక్కలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 5-6 లవంగాలు, 2 స్టార్ ఫ్లవర్స్, జాపత్రి చిన్నది ఒక పువ్వులో హాఫ్ వేస్తున్నాను. చిన్నది వేసుకోండి, ఇది చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది. చిన్నది వేసుకుంటే సరిపోతుంది. 3-4 బిర్యానీ ఆకులు, చిన్నది జాజికాయ ముక్క వేసుకోండి, చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఒక 5-6 ఎండుమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను, వేయించుకున్నప్పుడు ఈజీగా ఉంటుందని. ఇప్పుడు ఇందులో రాతి పువ్వు స్టోన్ ఫ్లవర్ 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి ఉంటే, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇది వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇవన్నీ మసాలాలన్నీ లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది, మాడకుండా చూసుకోండి. ఈ మసాలాలు చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ కోసం గుమగుమలాడే మసాలా రెడీ అయిపోయింది. ఎందులోనైతే బిర్యానీ చేసుకుంటామో ఆ గిన్నెలో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 2 స్టార్ ఫ్లవర్స్, చిన్నవి 2 దాల్చిన చెక్క ముక్కలు, చిన్నది జాపత్రి ముక్క, 4-5 వరకు లవంగాలు, బిర్యానీ ఆకులు 2, నెక్స్ట్ 2 యాలకులు, ఒక అర టీ స్పూన్ వరకు మిరియాలు కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అర టీ స్పూన్ షాజీరా వేసుకొని స్టోన్ ఫ్లవర్ 1 టీ స్పూన్ వరకు వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకుంటే మంచి ఫ్లేవర్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఇందులో ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులు వేసుకొని క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోవాలి.
2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు తొందరగా వేగిపోవడానికి ఉల్లిపాయలకి తగినంత ఉప్పు వేసుకొని అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం ముందు చికెన్లో కూడా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, అందుకనే ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇందులో పచ్చిమిర్చి చీలికలు మీ కారానికి తగినట్టు వేసుకోండి. 5-6 పచ్చిమిరపకాయ చీలికలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి కలుపుకొని 2 మీడియం సైజు టమాటోలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి టమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయినంత వరకు కుక్ చేసుకోవాలి ఒక 5 నిమిషాల్లో. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, టమాటో ముక్కలు ఇలా సాఫ్ట్గా అయిపోయాయి కదా. మరి ఒకసారి కలుపుకొని ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్స్ అనేవి వస్తాయి. ఈ టైంలో కూడా వేసుకోండి కొత్తిమీర, పుదీనా. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా ఈ టైంలో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి చికెన్ని. మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి, 10 నిమిషాల తర్వాత మనకి చికెన్లోంచి వాటర్ రిలీజ్ అయింది. చికెన్ కూడా ఒక 50% వరకు కుక్ అయిపోతుంది ఈ టైంలో. ఈ వాటర్తోనే మనకి చికెన్ కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, 3 టీ స్పూన్ల వరకు బిర్యానీ మసాలా వేసుకోండి. వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి చికెన్ని. ఇప్పుడు పైనుంచి ఇంకొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోండి. చికెన్ ఒక 20 మినిట్స్ వరకు కుక్ అయింది. ఈ టైంలో మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని మరొకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనము ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాసుకి గ్లాసున్నర చొప్పున నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవాలి. చికెన్ కోసం వేరేగా వేయక్కర్లేదు నీళ్ళు. చికెన్ ఆల్మోస్ట్ మనకి కుక్ అయిపోయింది. ఒక 20 మినిట్స్ వరకు చికెన్ కుక్ అయిపోయింది. సో ఇప్పుడు మనం రైస్ కోసమే నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అది కూడా వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు బాగా కాగుతున్న నీళ్ళని వేసుకోవాలి. మరొకసారి బాగా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు వేస్తున్నాను ఉప్పు. ఒక నిమ్మబద్ద రసాన్ని పిండుకొని మరొకసారి కలుపుకొని ఇక్కడ రైస్ ఇలా బాగా ఉడుకుతుంది కదా, ఈ టైంలో ఇలా మూత పెట్టి పైన దమ్ కోసం ఇలా పైన ఏదైనా బరువుగా ఉన్నది పెట్టుకోండి. పైన బరువు పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని 10 నిమిషాల పాటు హైలో ఉంచండి. 10 నిమిషాల తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మరొక 10 నిమిషాల పాటు సిమ్లో ఉడికించాలి. 10 నిమిషాలు సిమ్లో ఉడికించిన తర్వాత మంటను ఆపేసి మరొక 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. బిర్యానీ వెంటనే గరిటె పెట్టి కదపకుండా 15 నిమిషాల పాటు మూత తీయకుండా వదిలేయండి. 15 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సిమ్లో పెడతాం కదా, అడుగు కూడా మాడకుండా ఉంటుంది. రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. క్విక్గా చికెన్ బిర్యానీ చేసుకోవాలంటే ఈ ప్రాసెస్లో చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.